యేసుక్రీస్తు వారు ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. అసలు మన మన గురించి, మన నిమిత్తం ఆయన ఎందుకు దరిద్రుడయ్యాడండి అసలు? అలా ప్రశ్నించుకోవాలి మనం ఖచ్చితంగా. అలా ప్రశ్నించుకుంటే వాక్యం బాగా అర్థమవుతుంది అనమాట. మన గురించి యేసుక్రీస్తు వారు ఎందుకు దరిద్రుడయ్యాడు, అసలు అవ్వాల్సిన పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుంటే మనకి దిక్కు ఆయనే. మరి ఏ మనకు దిక్కు ఎవరండి? యేసుక్రీస్తు వారు. మనకే కాదు, లోకానికి దిక్కు కూడా ఆయనే. ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే మన నిమిత్తము ఆయన దరిద్రుడిగా మారారటండి. తండ్రితో సమానముగా ఉండవలసిన ఆ స్థాయిని ఆయన విడిచిపెట్టి ఈ భూమి మీదకి వచ్చి దీనుడిగా, సశరీరుడిగా అండి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆ దీన దశలో ఆయన ఇంకా కింద స్థాయికి ఫిలిప్పీ పత్రికలు రాయబడినమాట ఏంటి, ఆయన ఎలాగ ఒక దాసుని స్వరూపం ధరించుకున్నాడంటే బాగా కింద స్థాయిలోకి వచ్చాడు అంటే ఎంత గొప్ప స్థితిలో మనల్ని ఉంచాలనుకుంటున్నాడు, ఆయన కృప ఎంత గొప్పగా మన పట్ల చూపిస్తున్నాడు ఒకసారి ఆలోచించేయండి.